హాయ్ అందరికీ, welcome to my channel. Nagula Panchami అని temple వెళ్దామని ఇంకా రెడీ అయ్యాను. చెప్పాను కదా, ఇంకా వెళ్తున్నాను. అభిషేకానికి cowmilk కూడా తీసుకున్నాను. అమ్మ ఎప్పుడు నాగుల చవితికి గోధుమ రవ్వతో సిర నైవేద్యం చేస్తుంది. సో నేను అలాగే చేస్తాను ఎప్పుడు. ఖచ్చితంగా temple అయితే వెళ్ళి పూజ చేసుకుంటాను. చాలా హడావిడిగా బిజీగా ఉంది. పంతులు అన్నారు ఒక్కొక్కరు అయిన తర్వాత ఇంకొకరు చేసుకోండి, ఎక్కువసేపు చేయొద్దు, తొందరగా కంప్లీట్ చేయండి అన్నారు. సో అందుకనే ఇంకా పూజ తొందర తొందరగా కంప్లీట్ చేసేసుకున్నాను. వచ్చిన వాళ్ళందరూ ఎక్కడ పడితే అక్కడ దీపాలు వెలిగించేసి వెళ్ళిపోతున్నారు. అది ఎక్కడ పెడుతున్నామా, అక్కడ పెడితే కాలుతుందా, ఎవరికైనా ఏమవుతుందా అని కూడా ఆలోచించట్లేదు. అక్కడ ఉన్న కవర్స్ పేపర్స్ కూడా పక్కన జరపకుండా కవర్స్ దగ్గర పెట్టేస్తే మంట అవుతుంది కదా. కొందరైతే కొబ్బరి చిప్పలు దీపం వెలిగించారు. ఇక్కడ పెద్ద మంట అయింది. అలా అయితే అస్సలు చేయొద్దు. ఈ temple కి వస్తే ఖచ్చితంగా ఆవుకైతే బనానా ఏదైనా ఫుడ్ పెడతాము. అంశు లేడు, స్కూల్కి వెళ్ళాడు. సో అందుకే ఈసారి నేను అంశుకు బదులు నేను పెట్టాను. నేనైతే అసలు టైం చూసుకోకుండా కూల్గా చేసుకుంటాను పూజ, ప్రశాంతంగా బాగా మొక్కి. ఇక్కడ పెళ్లి జరుగుతుంది టెంపుల్లో. ఇంకా పూజ కంప్లీట్ చేసేసుకొని ఇంటికి వచ్చేసాను. వంట చేసే వెళ్ళాను, ఎందుకంటే నేను పూజ అని గుడికని వెళ్తే ఇంట్లో ఉన్న వాళ్ళకి ఆకలి అవుతుంది కదా. సూర్య temple కి రాలేదు, అండ్ అంశు కూడా స్కూల్ నుండి రాగానే ఆకలి అవుతుందని ఇంకా కర్రీ అండ్ నైవేద్యం అన్ని ప్రిపేర్ చేసి పెట్టాను. మార్నింగ్ టిఫిన్ పోహా చేశాను, నేను తినలేదు, ఇంకా అందుకే ఇప్పుడు ప్లేట్లో వేసుకున్నాను. అండ్ కొబ్బరి పచ్చడి చేశాను, ఇంకా గోధుమ రవ్వ ప్రసాదం. ఇదేం కర్రో చెప్పండి చూద్దాం, గెస్ చేయండి. ఇంకా లెమన్ రైస్ కూడా చేశాను. కొబ్బరి పచ్చడి అండ్ గోధుమ రవ్వ ప్రసాదం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఆల్రెడీ video లో పెట్టాను, ఒకసారి చూడండి. వీడియోస్ ఓపెన్ చేసి చాలా బాగుంటుంది ప్రాసెస్లో చేస్తే. ఏదైనా పండగ ఉన్నా లేదంటే ఇంట్లో పూజ చేసుకున్నా గుడికి వెళ్ళి వచ్చినా కూడా ఎంత బాగా అనిపిస్తుందో, పాజిటివ్గా ఉంటుంది అదే మొత్తం. మార్నింగ్ నుండి అసలు ఖాళీ లేను, నాకు కూడా ఆకలి చాలా అవుతుంది, ఏం తినలేదు కదా, ఇంకా తింటాను. video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.